జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అర్హుల దరికి చేర్చడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న మన పాత్రికేయులు ఎన్నో ఏళ్లుగా వృత్తిని నమ్ముకొని జీవిస్తుంటే రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ పరంగా రావాల్సిన హక్కులేవి రాకపోవడం, యాజమాన్యాలు కూడా ఇచ్చి ఇవ్వనట్టు చాలీ చాలని వేతనాలు అయినా ఒక మేమున్నాం ప్రజల పక్షం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామంటూ జర్నలిస్టులు వారి కుటుంబాలని పక్కన పెట్టి వారి సమస్యలను లెక్క చేయకుండా, ఆరోగ్య పరిస్థితులను పట్టించుకోకుండా, ఓ పూట తిన్నా తినకున్నా ఏదో ఒక అక్కడ ప్లేస్లో ఇన్సిడెంట్ జరిగిందంటే వితిన్ నిమిషాల్లో అక్కడ చేరుకోవడం, ఆ విషయాన్ని ప్రపంచానికి తెలియజేయడంలో నేను ముందుంటానంటే నేను ముందుంటానంటూ మన పాత్రికేయులే పోటీపడి ఈ వృత్తిలో కొనసాగుతున్నారు. అలాంటి పాత్రికేయులను హక్కున చేర్చుకొని మీ సమస్యలేంది, మీ కష్ట సుఖాలు ఏమున్నాయి, మీరు ఎట్లా బతుకుతున్నారు, మరి మీకు ఇంకేం కావాలి అని అడగాల్సిన ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి వారి స్వలాభం కోసం మనల్ని వాడుకుంటున్నారే తప్ప మన గురించి ఏనాడు ఆలోచన చేయని ఈ ప్రభుత్వాలు ఇంకెన్నాళ్ళు మనం వేచి చూడడం. నేనైతే 30 ఏళ్ళుగా ఈ జర్నలిజంలోకి వచ్చిన, ఏం సాధించినావు బిడ్డ అంటే శూన్యం. ఎవరు అడిగినా బిక్కముఖం వేయడం తప్పితే నేను ఫలానా సాధించినా అని చెప్పుకోవడానికి నా దగ్గర గర్వకారణం ఏమీ లేదు. ఇలాంటి నాలాంటి పాత్రికేయులు మన జిల్లాలో ఎంతోమంది ఎంతో దుర్భరమైన పరిస్థితి నెలకొంటున్న వేతనాలు, అరకొర వసతులు, సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ వచ్చే నెల అద్దె ఎలా చెల్లించేదంటూ మదనపడేవారు ఎంతోమంది ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మాకు న్యాయబద్ధంగా రావాల్సిన ఇళ్ల స్థలాలను కేటాయించాలి, మా సొంతింటి కల నెరవేర్చాలని చెప్పేసి మా జగిత్యాల పాత్రికేయులమందరం కలిసి ఈ ప్రభుత్వాలు మనం మర్యాదగా అడిగితే ఇవ్వవు, మనం బామాలినా బతిమిలాడినా మనల్ని పట్టించుకోవట్లేదు, ఇక తాడోపేడో తేల్చుకుందాం, చలో ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధపడదామని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి గత పక్షం రోజులుగా ఒక 4-5 రోజులు వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహించి అయినా అటు ప్రభుత్వం కానీ ఇటు అధికార యంత్రాంగం కానీ స్పందించకపోవడం వల్ల ఇక రోడ్డు మీదకి ఎక్కుదాం, మన సత్తా ఏంటో చూపిద్దామని చెప్పేసి ఈ 13 రోజులు గడిచినా ఈ 13 రోజుల్లో ప్రతిపక్ష నేతలు, అధికార పక్ష నేతలు, రైతు సంఘాలు ఇలా చెప్పుకుంటూ పోతే, అయ్యో మీకు అందరికీ మేమున్నాం, మీది న్యాయమైన కోరిక, మీ కోరికను తీర్చాల్సిన స్పష్టమైన హామీ రాలేకపోయింది. ఇంకెంతకాలం ప్రజా సమస్యలను ఎత్తిచూపి ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే పాత్రికేయులకి ఈ కష్టం వస్తే మేమున్నామని మా కష్టాలను తీర్చే ప్రభుత్వాలు పట్టించుకోకుంటే మరి మేము ఈ సేవ చేయడం ఎందుకు? మా ఆరోగ్యాలను నాశనం చేసుకోవడం ఎందుకు? పెట్టి ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న మేము ఇంకేం సాధిస్తాం? కనీసం సొంత ఇల్లు లేక
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, గత పక్షం రోజులుగా జగిత్యాల జిల్లాలో ఐజేయు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కావాల్సిన కొద్దీ మరి ఎండపల్లి మండల ఐజేయు తరఫున ఈరోజు వచ్చేసి సంఘీభావం జరుగుతుంది. మరి ఈ పాత్రికేయ మిత్రులకు ఎప్పుడు కూడా మా తరఫున ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ, మరి తొందరగా మన యొక్క ఆశయాన్ని ప్రభుత్వం తీసుకెళ్తుందని కోరుతూ జై తెలంగాణ.